హాయ్ అండి అందరికీ. ఇది సూదిలోకి దారం ఎక్కించే పిన్ను. ఈ పిన్ను ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. ఈ పిన్ను సహాయంతో సూదిలోకి దారం చాలా బాగా ఎక్కించవచ్చు. సూదిలోకి దారం ఎక్కించాలంటే నానా తంటాలు పడాల. అలా తంటాలు పడకుండా ఇలా ఈజీగా ఎక్కించవచ్చు. చూడండి, ఇది మామూలుగా ఎక్కించాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ పిన్ను సహాయంతో సూదులకి దారం చాలా ఈజీగా ఎక్కించవచ్చు. ముఖ్యంగా ఇది ఊక్సులు కాజాలు వేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే సూదిలోకి ఒక్కొక్కసారి దారం ఎక్కించుకుంటూ ఉండాలి కాబట్టి. చూడండి ఎంత ఈజీగా దారం ఎక్కించేసానో. అలాగే ఒక్కొక్కసారి టైలరింగ్ మిషన్ కుట్టేటప్పుడు దారం తెగిపోతూ ఉంటుంది. అప్పుడు చాలా విసుగ్గా ఉంటుంది ఆ దారం ఎక్కించాలనుకుంటే. చూడండి, ఇది మిషన్ సూది. ఈ మిషన్ సూదికి కూడా ఇదే విధంగా దారం చాలా ఈజీగా ఎక్కించుకోవచ్చు. టైలరింగ్ పని చేసే వాళ్ళకైతే ఇది చాలా ఉపయోగపడుతుందండి. చూసారు కదా దారం ఎంత ఈజీగా ఎక్కించుకోవచ్చో. అలాగే చూడండి, ఇది మిషన్ సూది, హెమ్మింగ్ సూది, రెండిటికి ఎంత ఈజీగా దారం ఎక్కించానో చూసారు కదా. చూడండి, ఈ పిన్ను చాలా బాగా ఉపయోగపడుతుంది. Thank you for watching.